ఒక ఊరిలో రంగమ్మ, రంగయ్య అనే పేద దంపతులు ఉండేవారు. వారి పెళ్ళయ్యి 10 ఏళ్లవుతుంది. కూలి పని వారి జీవనాధారం. అయితే ఇద్దరికి ఒకరంటే ఒకరు పడదు. ఎప్పుడు చూసినా కయ్యాలాడుతూ ఉంటారు. పెళ్లైన కొత్తలో మొదటి 2 సంవత్సరాలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ తర్వాత నుంచి గత 8 సంవత్సరాలుగా ప్రొద్దున లేచింది మొదలు రాత్రి పడుకోబోయే వరకు గొడవలు పెట్టుకుంటూ ఒకరిని ఒకరు అసహ్యించుకుంటూ ఉండేవారు. అసలు వీరికి సమస్య ఏమీ లేదు. చాలా విచిత్రంగా ఉన్నట్టుండి గొడవ మొదలయ్యేది. పెరుగు దగ్గర, అన్నం దగ్గర, బట్టల దగ్గర, దువ్వెన దగ్గర, అద్దం దగ్గర, ఇలా చిన్న చిన్న విషయాలకే గొడవ పడుతూ తప్పు నీదంటే నీదని తిట్టుకునేవారు.
ఓ రంగమ్మ, బొమ్మేందే ఎంత మెత్తకైంది, గంజొప్పినవా? లేకపోతే వాడికి ఏం తెలియదు, ఏం పెట్టినా మాట్లాడకుండా తిడ్డని గంజి పోబెట్టినవా? అసలు ఈ బోనే మనుషులని వాళ్ళు తింటరానే, నాకు తెలిసే నీ సంగతే, కావాలనే ఇట్లా చేసినావు కదా.
ఏమయ్యో వింటున్నాను కదా అని ఎట్టా పడితే అట్టా మాట్లాడితే ఊరుకోను. అన్నం వండమంటే మామూలు అనుకున్నావా? అడవికి పోయి కట్టెలు తెచ్చి కొట్లో గింజలు తెచ్చి ఇంత కష్టపడి వండితే నన్ను పట్టుకుని అన్ని మాటలంటావా? నోటికాడికి అన్నం వచ్చేసరికి అట్లాగే ఉంటది. అయినా నేనేమన్నా నీకు వేరేది పెడుతున్నానా? నేను అదే బువ్వ తింటున్నానుగా. మాటలు మంచిగా మాట్లాడు. అసలు మీ వాళ్ళందరికీ వంకర బుద్ధే.
మధ్యలో మా వాళ్ళు ఏం చేశారని వాళ్ళు అంటున్నావే. ఓ రంగమ్మ, ఇంకోసారి మా వాళ్ళ గురించి మాట్లాడితే బాగుండదు. మా వాళ్ళు మంచోళ్ళు కాబట్టే నీకు ఆస్తి లేకపోయినా మన పెళ్లి కొప్పుకున్నారు. ఇంకోసారి నా ముందు అట్టా మాట్లాడమాకు.
అబ్బో, నీ వోళ్ళనేసరికి ఈయనకి పౌరుషం పొడుచుకొచ్చిందండి. ఏమయ్యా, నాకు ఆస్తి లేదని అంటున్నావు, మరి మీకేముందయ్యా? మీదేమన్నా మహారాజుల కుటుంబమా? పెళ్ళయి ఇన్నేళ్లైనా మెడలోకి చిన్న మెత్తు బంగారం చేయించలేదు గాని వీళ్ళ కుటుంబం గొప్పదంట, నేను ఆస్తి లేనిదాన్నంట. చిచ్చి, ఇంట్లో ఉండాలంటేనే చిరాకు పుడుతుంది. నాకు అన్నం వద్దు ఏమొద్దు, నువ్వే కడుపు నిండా తిని మెక్కు. ఈ నరకం కంటే కూలి పనికాడే హాయిగా ఉంటది.
నాకు తెలిసే, నన్ను అన్నం తినకుండా చేయడానికి నువ్వు ఇలా చేశావు. నువ్వు తినడానికి నేను తింటనే, నాకు అన్నం వద్దే వద్దా. ఈ నరకంలో ఉండే బదులు కూలి పని దగ్గరికి వెళ్ళటమే మేలు. నేను పోతానా.
అలా భార్యాభర్తలకు ఎక్కడో చిన్న మాట దగ్గర మొదలయ్యి చివరకు పెద్ద గొడవై నానా మాటలు అనుకుని ఎడముఖం పెడముఖం పెట్టుకుని ఇద్దరూ చెరోదారిలో కూలి పనికి పోయేవారు.
ఎరా రంగా, పనికొచ్చి పని చేయకుండా అట్టా కూకున్నవేరా? వెంకయ్య గారు వచ్చిండంటే నిన్నే కాదు నీ వల్ల మమ్మల్ని కూడా తిడతాడు. మళ్ళీ ఇంటికాడ ఏమైనా పిల్లంతో గొడవ పెట్టుకుని వచ్చినవా? గొడవ పెట్టుకోవటానికి నాకేం పని పాటలేదనుకున్నారా? మా రంగమ్మే రోజు నాతో తగులాడుద్ది బాబాయ్. బో కూడా సరిగ్గా పెట్టడం లేదు. పొద్దున నాకు మెత్తటన్నం పెట్టింది. ఆ గంజన్నం తినలేక తినలేక అక్కడే పడేసి వచ్చిన బాబాయ్.
వామ్మో, రంగమ్మ ఏదో మంచిదనుకున్నాను కాని ఇంత గయ్యాలనుకోలేదు. అయినా తప్పు నీదే రంగా. పెళ్ళాన్నెప్పుడు చెప్పు చేతుల్లో పెట్టుకోవాలరా. పెళ్ళం నా బంగారం అని నెత్తిన పెట్టుకుంటున్నావు. ఇప్పుడు చూడు, ఏకుమేకై కూర్చుంది.
అవునరా, పిల్లాన్ని ఎత్తుకెక్కించుకుంటే ఇక అంతే, జీవితం నాశనం అయిపోద్ది. మమ్మల్ని వచ్చి మాట్లాడమంటావా, లేకపోతే వాళ్ళ వాళ్ళని పిలిపించి పంచాయతీ పెట్టమంటావా? సర్లే, ఏదో ఒకటి చేద్దాం గానీ పొద్దెక్కింది, అన్నం తిందాంపా. ఏమే ఎలా రంగడికి మన దాంట్లోనే బోబెట్టు. పదరంగా పద.
ఏం రంగమ్మ, మొహమంతా పీకుపోయింది? పొద్దున బువ్వ తినలేదా? మళ్లీ మొగుడు పెళ్ళాలు గొడవ పెట్టుకున్నారా? నేను అందుకే మొదట్నుంచి మొత్తుకుంటున్నా, మొగుణ్ణి కొంగున ముడేసుకోవాలి, నువ్వేం చెబితే అది వినే విధంగా మలుచుకోవాలి అని. నా కష్టాలు ఏమని చెప్పమంటావు పిన్ని. పెళ్ళైన దగ్గర నుంచి నన్ను బాధలు పెడుతుండు. ఇంట్లోకి అన్ని చేసి పెట్టినా ఏదో వంకతో గొడవ పెట్టుకుంటాడు. ఇవాళ పొద్దున అన్నం కొంచెం మెత్తపడిందని, అది నేను కావాలని చేశానని నానా మాటలు అన్నాడు. నేను పేదరాలినని చెప్పి దెప్పి పొడుస్తున్నాడు పిన్ని.
రంగడి ఏదో అనుకున్నా గానీ మామూలుడు కాదనమాట. అయినా వాడని మాట్లాడంటే నువ్వేం చేస్తున్నావే? తిరిగి ఇంకో నాలుగు మాటలు ఎక్కువ తిట్టాలా, కడిగి పడేయాలే. నువ్వు ఇట్టా మెత్తగా ఉంటే వాడు నిన్ను రోజు బాధ పెడుతూనే ఉంటాడు. అయినా నీకెవరూ లేదనుకుంటాడా? రమ్మంటే మేమందరం వచ్చి మీ ఆయన నిలదీస్తాం.
అలా రంగడు దంపతులు ఇంట్లో ఉన్నంతసేపు గొడవలు పెట్టుకుని బయటకు వెళ్లి నలుగురితో తమ బాధలు చెప్పుకుని వాళ్ళు చెప్పే సలహాలు నమ్మి ఇంటికి వచ్చి మళ్లీ దెబ్బలాడుకునేవారు.
ఓ రంగమ్మ, నేను పని చేసిన కాడికి పోయి కూలి డబ్బులు తీసుకొస్తా గానే నా చొక్కా కనపట్టలేదే. ఎంత కుతికినా లేదా దాన్ని?
అయ్యో భలే పనైందే, ఇంకా ఉతకలేదయ్యా. బకెట్టులో నానబెట్టి తీరా ఉతుకుదామనుకుంటే సబ్బైపోయింది. తెచ్చి ఉతుకుదామనుకున్నా ఆ మాయదారి గొడవల్లో పడి మర్చేపోయినా. ఉండు, ఇప్పుడే ఉతికేస్తా, కొద్దిసేపు నువ్వలా కూర్చో, క్షణంలో ఆరిపోతాయి.
వామ్మో, ఇప్పుడు ఎట్టాగే? వెంకయ్య గారేమో ఇప్పుడు వస్తేనే డబ్బులు ఇస్తానడు, లేకపోతే ఊరికి పోతాడట. నువ్వు ఇట్టాడిది చేస్తావని నాకు తెలిసే.
సర్లే, నేను ఎందాక ఇడిసిన చొక్కా ఉందిగా అద్దేసరా, అదన్నా వేసుకొని బయటికి పోతా.
చొక్కా నిండా మట్టి ఉందని దాన్ని కూడా నానబెట్టానయ్యా. మరేం కాదులేవయ్యా, వెంకయ్య గారు ఎక్కడికి పోలేడు గాని ఉండు, క్షణంలో ఉతికి ఆరబెడతా.
ఏ రంగమ్మ, నువ్వు మడిసివా పిశాచానివా? బట్టలు ఉతకందే కాకుండా ఇప్పుడు ఇడిసిన చొక్కాను కూడా నానబెడతావా? ఇప్పుడు నేను బయట కట్టిపోవాలే? నాకు తెలుసులేవే, నువ్వే కావాలని చేస్తున్నావు. అసలు నేనంటే నీకు తేవలేదే.
నీకోసం ఇప్పటికిప్పుడు బట్టలు ఉతుకుతానంటే నన్ను పట్టుకుని పిశాచం అంటావా? నేనెట్టా కనబడుతున్నానయ్యా? నువ్వే పెద్ద పిశాచం. అసలు మీ వాళ్ళంతా మనుషులు పీకు తినే పిశాచులే. ఉండు, నన్నంత మాట అన్నాక ఇక నీతో కాపురం చేయడం నా వల్ల కాదు. ఇప్పుడే పెద్ద మనుషుల వద్దకు పోయి నీ సంగతి తేలుస్తా.
నువ్వే కాదే, నేను కూడా నీతో కాపురం చేయలేను. పద, పెద్ద మనుషుల దగ్గరికి పోదాం. ఎలాటో ఇటో తేలిపోవాలే. రోజు నువ్వు పెట్టిన నరకం ఇక నేను భరించలేనే.
అలా భార్యాభర్తలు గొడవ పెట్టుకుని పెద్ద మనుషుల వద్దకు తేల్చుకుందాం అనుకుంటూ ఊళ్ళోకి వెళ్లి గ్రామ పెద్దలు కూర్చునే పంచాయతీ చెట్టు వద్దకు వెళ్లారు. వెళ్లేటప్పుడు కూడా ఒకరినొకరు అసహించుకుంటూ దూరంగా నడుస్తూ వెళ్లారు.
అందరికీ దండాలండి. ఈ రంగమ్మను 10 ఏళ్ల నుంచి భరించుకుంటూ వస్తున్నా గానీ ఇక భరించడం నా వల్ల కాదండి. ఇలా చొక్కా ఉతకకుండా బకెట్లో నానబెట్టిందండి. చూడండి, చొక్కా లేక ఇదిగో ఇలా వచ్చాను. మీరే నాకు న్యాయం చేయాలండి.
అయ్యా, నా మొగుడు చొక్కా మాసిపోయిందని, మట్టి కొట్టుకుపోయిందని ఉతకడం కోసం బకెట్టులో నానపెట్టాను. అయితే సమయానికి సబ్బులేక ఉతకడం ఆలస్యమైంది. అందులో నా తప్పేముంది? మీరే న్యాయం చెప్పండి.
నాకు చూడబోతే రంగమ్మ చెప్పిన దాంట్లోనే న్యాయం ఉన్నట్టు తోస్తుంది. ఎందుకంటే భర్త అంటే కోపం ఉన్నదైతే బట్టలు నానబెట్టదు కదా. భర్త మీద ప్రేమతోనే ఉతుకుదామనుకుంది. కాకపోతే సమయానికి సబ్బు లేక ఉతకలేకపోయింది. ఇందులో రంగమ్మ తప్పేమీ లేదు. భూషయ్య గారు, మీరు చెప్పిన దాంతో నేను ఏకీభవించనండి. నాకు రంగడ వైపే న్యాయం ఉన్నట్టుగా తోస్తుంది. ఎందుకంటే రంగమ్మ సబ్బుని ముందే ఇంట్లో ఉంచుకోవాలి, అంతేగాని బట్టలు నానబెట్టి సబ్బు లేదని అలా వదిలేయడం న్యాయం కాదు. పాపం చూడండి, రంగడు చొక్కా లేకుండా ఎలా వచ్చాడో. న్యాయం రంగడి వైపే ఉంది.
అలా న్యాయం చెప్పమని ఊరి పెద్దలకు వెళితే ఊరి పెద్దలు ఒకళ్ళు రంగడికి పక్షాన, ఇంకొకరు రంగమ్మ పక్షాన మాట్లాడడం ప్రారంభించారు. ఈ ధోరణి రంగడు దంపతులకు తలనొప్పిగా తయారైంది. వాళ్లకు ఊరి పెద్దలో ఎవరిపైనా నమ్మకం లేకుండా పోయింది. ఈ పరిస్థితిలో ఏమి చేయడమా అని ఆలోచిస్తూ తిరిగి వస్తుండగా ఆ ఊళ్ళో పలుకుబడి ఉన్న రాజయ్య కనిపించాడు. ఆయనకు తమ గొడవ చెప్పి న్యాయం చెప్పమన్నారు.
భార్యాభర్తల గొడవలు తీర్చడం అంత సులభం కాదు. మీకు నేను న్యాయం చెప్పలేను. కాకపోతే ఇక్కడికి దూరంగా ఉన్న చిన్న మండపంలో ధర్మయ్య అనే పెద్ద మనిషి గురించి విన్నాను. ఆయన్ని కలిస్తే మీకు తగిన న్యాయం చెప్పగలడు.
అతడలా చెప్పేసరికి రంగడు రంగమ్మ వెంటనే చిన్న మండువ బయలుదేరారు. దారిలో ఒకరి ముఖం ఒకరు చూడకుండా దూరంగా నడవసాగారు. సాయంత్రం వేళకు ఆ ఊరికి చేరుకున్నారు.
ఏమండే, ఈ గ్రామంలో ధర్మయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడంటగా, మేము ఆయన కలవటం కోసం వచ్చామండి. కొంచెం ఆయన ఇల్లు ఎక్కడో చెప్పండి.
ఏమిటి, మీరు ధర్మయ్య కోసం వచ్చారా? మీకు ఆ చెవిటి పెద్ద మనిషి దొరికాడా? బాగానే ఉంది సంబడం. సరే, తిన్నగా వెళ్లి ఎడమచేతి బజారుకు వెళ్ళండి. ఈ మహిళ మాటలకు ఆశ్చర్యపోతూ రంగడు దంపతులు ఇద్దరూ అటువైపు వెళ్లారు. అక్కడ ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. దగ్గరకు వెళ్లి ధర్మయ్య ఇల్లు ఎక్కడా అని అడిగారు.
ఎవరు కావాలా? ఆ గుడ్డోడు ధర్మయ్య. అదిగో కనిపించే తాడి చెట్టు పక్క నుంచే నేరుగా వెళ్ళండి. గుడ్డోడు కోసం వచ్చారట, గుడ్డోడు కోసం.
అలా ఇద్దరు నడుచుకుంటూ ఆ వృద్ధుడు చెప్పిన వైపే వెళ్లారు. అక్కడ ఇంకో మహిళ తారసపడింది. ఆవిడను కూడా ధర్మయ్య ఇల్లు ఎక్కడో చెప్పమని అడిగారు. మీకు ధర్మయ్య ఇల్లు కావాలా? ఇంతకు ఆ మూగ ధర్మయ్యతో మీకేం పని? సరేలే, నాకెందుకులే గాని ఇదిగో అక్కడ చెట్టు కనబడుతుందే, ఆ చెట్టు కింద ఎడం పక్కన కనిపించేదే ధర్మయ్య ఇల్లు. ఆ ఊరి వాళ్ల వింత సమాధానాలు వింటూ చివరకు ధర్మయ్య ఇంటికి వచ్చారు. తలుపులు దగ్గరగా వేసి ఉంది.
ధర్మయ్య గారా, ఓ ధర్మయ్య గారా, ఉన్నారా ఇంట్లో? మేము మీకోసం చాలా దూరం నుంచి వచ్చామండి. ధర్మయ్య గారు, ఓ ధర్మయ్య గారు, ఉన్నారా ఇంట్లో? ఎవరు? ఇంట్లోనే ఉన్నాను, రండి నాయన, తలుపు తీసుకుని లోపలికి రండి.
ఇద్దరూ తలుపు తీసుకుని ఇంట్లోకి వెళ్లారు. లోపల ఒక తిన్న మీద ఏవో పుస్తకాలు చదువుతూ ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన ముఖంలో ఏదో చెప్పలేని తేజస్సు కనబడుతుంది. లోపలికి రాగానే ఇద్దరిని కూర్చోమన్నాడు.
అయ్యా, మాది ఇక్కడికి చాలా దూరంగా ఉన్న పల్లెటూరు. నాది సందేహం. ఇందాక మిమ్మల్ని చూడటానికి వస్తంటే ఒక ఆమె మీకు చూడని చెప్పింది. మీకు బాగా వినపడుతుందిగా, మరి ఆమె అట్టెందుకు చెప్పిందండి? ఓ అదా, మా ఊరి పెద్ద బావిలో నీళ్లు అడుక్కుపోయాయి. అందరూ పూడిక తీయించమని చెప్పారు. నాకేమో అది కుదరలేదు. అందుకే నాపై కోపంతో ఆ మహిళ అలా అని ఉంటుంది.
అయ్యా, మరి ఇంకో చోట ఒక వృద్ధుడు మిమ్మల్ని గుడ్డివాడన్నాడు, ఎందుకని బాబు?
ఓ అదా, ఆ బజార్న వీధి దీపాలు సరిగా వెలగటం లేదని గతంలో నాకు ఆ బజారు వాళ్ళు చెప్పి ఉన్నారు. నేను అదే పని మీద ఉన్నా గాని నన్ను పట్టించుకోవడం లేదని ఆయన అలా అని ఉంటాడు.
ఇవన్నీ సరే, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని పట్టుకుని మూగవాడని ఒక మహిళ అన్నది ఎందుకు బాబు?
ఓ అదా, ఊళ్ళో కొందరు మగవాళ్లు తమ భార్యలను వేధిస్తున్నారు. ఆ స్త్రీలంతా వచ్చి తమ భర్తలకు తగిన గుణపాఠం చెప్పమని కోరారు. నేను మాత్రం ఆ దురుసు వెధవల్ని ఈ విషయమై నిలదీసి అడగలేకపోతున్నాను. అందుకే ఆ ఇల్లాలు నన్ను మోగవాడని అని ఉంటుంది.
ధర్మయ్య అలా చెప్పేసరికి రంగడు దంపతులు పొరపాటున అక్కడికి వచ్చామని భావించారు.
అయ్యా, తమరేమనుకోనంటే ఒక మాట అడుగుతాను. మమ్మల్ని మీ వద్దకు పొమ్మని సలహా ఇచ్చిన ఆయన మీరు ధర్మం చెప్పడంలో గొప్పవారని చెప్పిండు. అలా ఎందుకు చెప్పాడో మాకు అర్థం కావట్లేదండి. నీకు ఆ సందేహం రావడంలో తప్పులేదు. అయితే నేను ఇచ్చే తీర్పులు ధర్మంగా ఉన్నా స్వార్థం, అజ్ఞానం, అహంభావం కారణంగా కొందరికి కొన్ని తీర్పులు అధర్మంగా, తప్పుగా కనిపిస్తాయి. ఇప్పటి విషయాలే తీసుకోండి. పెద్దబాయి పూడిక తీయడానికి సరైన సమయం రాక ఊరుకున్నాను. దానిని గ్రహించలేని వాళ్ళు నన్ను చెవిటివాడంటున్నారు. ఆ బజార్న వీధి దీపాలు వేయించడానికి సన్నాహాలు చేస్తూనే ఉన్నాను. అంతలోనే ఓపిక లేని జనం నన్ను గుడ్డివాడంటున్నారు. ఇక భార్యాభర్తలన్నాక చిల్లర మల్లర గొడవలు తప్పవు కదా. అంత చిన్న విషయానికి సర్దుకుపోవడం చేతకాక భర్తలను మందలించడం లేదని నన్ను మూగవాడంటున్నారు. అవును, ఇందాకటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. అసలు మీరెవరు, ఎందుకు వచ్చినట్టు?
ధర్మయ్య అలా అడిగేసరికి తమకు పెళ్లైన 10 ఏళ్లవుతుంది, 8 ఏళ్లుగా ప్రతిరోజు గొడవలవుతున్నాయి, తప్పెవరిదో తెలియటం లేదు, అందుకే మీ వద్దకు వచ్చామని ఇద్దరూ చెప్పారు.
పెళ్ళయి 10 ఏళ్లయిందంటున్నారు, 2 ఏళ్లు ఆనందంగా ఉన్నామంటున్నారు. ఇందులోనే మీకు పరిష్కారం బోధపడుతుంది. ఒకరోజు ఒక నెల అయితే ఎవరిదో ఒకరిది తప్పు అనుకోవచ్చు. కానీ 8 ఏళ్లుగా గొడవలు అంటే దానికి ఇద్దరూ కారణమే. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు, గొడవలు వస్తే మీలో మీరు సర్దుకుపోవాలి గాని ఇలా ఇంటి గుట్టుని బజార్ను పడేసుకోవడం సరికాదు. సరే, నేనొక పరిష్కార మార్గం చెప్తాను, వినండి. ఎలాగూ చీకట పడింది, ఇప్పుడు మీ ఊరే వెళ్తారు గాని ఈరోజు మా ఇంట్లోనే ఉండండి.
ధర్మయ్య అలా ఇద్దరూ కలిసి ఉండండి అన్నాడో లేదో ఇద్దరూ మేము ఒక్కోచోట కలిసి ఉండమని ఇంటికి వెళ్లిపోతామని చెప్పారు.
ఆగండి ఆగండి, ఎందుకలా తొందరపడతారు? ఈరోజు ఉండమన్నానే గాని ఇద్దరిని ఒకచోట ఉండమనలేదుగా. మీ ఇద్దరికి ఒకరికొకరు కనిపించకుండా చెరో గది ఏర్పాటు చేస్తాను. కానీ నేను చెప్పినట్టు మీరు చేయాలి.
ధర్మయ్య అలా చెబుతుంటే వేర్వేరు గదుల్లో ఏం చేయమంటాడోనని ఇద్దరు ఆతృతగా చూడసాగారు.
మరే ఆందోళన చెందకండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రంగా, ఈ రాత్రంతా కూడా నువ్వు రంగమ్మలోని మంచితనం, తనలో నీకు నచ్చిన విషయాలు, మీ ఇద్దరు పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేవారు అంటే నీ భార్యలో నీకు నచ్చిన మంచి విషయాలు ఎన్ని ఉన్నాయో ఆలోచించాలి. ఇదే ఈరోజు నీ పని. రంగమ్మ, నువ్వు కూడా నీ గదికి వెళ్ళి రంగంలో నీకు నచ్చిన మంచి విషయాలు, అతడి ఎంత గొప్ప మనసు ఆలోచించాలి. సరేనా? ఇంకేం ఆలోచించొద్దు. నేను చెప్పినట్టు చేసి రేపొద్దు నా వద్దకు రండి. మీకు తగిన న్యాయం నేను చెప్తాను.
అలా ధర్మయ్య రంగడి రంగమ్మకు భోజనం పెట్టించి చెరో గదిలో ఉంచాడు. రంగడికి అంతా అయోమయంగా ఉంది. భార్యాభర్తలెప్పటికీ ఎన్నో ఏళ్లుగా ఒకే ఇంటిలో ఉన్నప్పటికీ రోజు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఒకరిని ఒకరు అసహించుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నట్టుండి భార్యలో మంచిని వెతకాలంటే ఏమీ గుర్తుకు రావటం లేదు. కాని మెల్లిగా గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. తమ పెళ్లి రోజు ఇద్దరూ ఎంత ఆనందంగా ఉండేది. రంగమ్మ తనకిష్టమైన కూరలు చేసేది. తనకు ఒకసారి జ్వరం వస్తే తాను ఎంత విలవిల్లాడిపోయింది. తన కోసం ఎన్ని పూజలు చేసింది. రంగడి కళ్లకు కమ్మిన మబ్బులు కరిగిపోయాయి. తన భార్య ఎంత మంచిదో అర్థం కాసాగింది. ఇంకో గదిలో రంగమ్మ కూడా అలాగే ఆలోచిస్తుంది. రంగడు ఎంత మంచివాడు, తాను ఏమడిగినా కొనిచ్చేవాడు. ఇంకో ఆడపిల్ల వైపు కన్నెత్తి చూసేవాడు కాదు. తాను కష్టపడితే తట్టుకోలేక తనను ఇంట్లో ఉంచి కూలి పనికి తనొక్కడే వెళ్లేవాడు. భర్తది ఎంత మంచి హృదయమని ఇలా భార్యలోని మంచి గుర్తించాడు. భర్తలోని మంచి భార్య గుర్తించింది. ఇంతలో తెల్లవారింది.
రంగడు, అమ్మాయి రంగమ్మ, ఎంత పొద్దెక్కింది, ఇంకా మొద్దు నిద్రేంట్రా? త్వరగా రండర్రా, నాకు పట్నం వెళ్లే పనుంది. మీకు న్యాయం చెప్పి నేను పట్నం వెళ్తాను.
అలా ధర్మయ్య ఎంత పిలిచినా ఎవరూ పలకపోయేసరికి తానే వెళ్లి వాళ్ల గదుల వైపు చూశాడు. లోపల ఎవరూ లేరు. ధర్మయ్య అంతా అర్థమయ్యి మనసులో నవ్వుకున్నాడు. ఇంకోవైపు రంగడు రంగమ్మ ఒకరి మీద ఒకరు చెప్పలేనంత ప్రేమ పెంచుకుని తెల్లవారుజామునే లేచి ఆనందంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కొత్తగా పెళ్లైన దంపతుల్లా తమ ఊరు దారి పట్టారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవ కాలేదు. ఒకవేళ ఒకరి మీద ఒకరికి కోపం వచ్చినా వెంటనే ఒకరిలో మంచిని ఒకరు గుర్తు తెచ్చుకుని సర్దుకుపోయేవారు. రంగడు రంగమ్మను అన్యోన్య దంపతులుగా ఆ ఊళ్ళో అందరూ చెప్పుకునేవారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.